మొన్న పీసీసీ నుంచి పిలుపు వచ్చింది. ప్రతి నియోజకవర్గంలో మొన్ననేమో ప్రతి మండల కేంద్రాల్లో రైతు సంక్షేమ పథకాలు, ధరణి పోర్టల్ రద్దు చేయాలి, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి, రుణమాఫీ చేయాలి, ప్లస్ రైతు బంధు కూడా కౌలు రైతులకు కూడా ఇవ్వాలని మాది ఫస్ట్ నుంచి డిమాండ్ ఉంది. కానీ ఈ ప్రభుత్వం అస్సలు పట్టించుకోవట్లేదు. ఈ అన్నిట్ల పట్ల మొన్న మండల వారీగా కాంగ్రెస్ పార్టీ పీసీసీ పిలుపు మేరకు మేమందరం ఎక్కడోళ్ళం అక్కడ మండల స్థాయిలో చేసి అక్కడ వినతి పత్రం అక్కడ తహసీల్దార్ గారికి, మరి దాంట్లో భాగంగా ఈరోజు నియోజకవర్గ స్థాయిలో అన్ని మండలాల నుంచి ముఖ్యులు వచ్చి అదే వినతి పత్రం మరొకసారి అక్కడి నుంచి స్పందన లేదు కాబట్టి మరి ఆర్డీఓ గారికి ఈరోజు సబ్మిట్ చేయబడ్డది. మరి ఇక్కడ కూడా స్పందన లేకపోతే మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి, మళ్ళీ స్టేట్ లెవెల్ దగ్గరికి కూడా పోవాలని ఒక కార్యాచరణ పెట్టుకొని పీసీసీ గారు ముందుకు తీసుకుపోతుంది. దాంట్లో భాగంగా మేమందరం కూడా వచ్చి ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.